ఎల్లుండే మనకు జనవరి 1st రాబోతుంది. ఈ జనవరి 1st తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో మీరు కోట్లకు అధిపతులవుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీ దగ్గరికి కోట్లు దూసుకొస్తాయని చెప్పొచ్చు. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ వస్తువులు మీ ఇంట్లో ఉన్నట్టయితే వాటిని ఏంటంటే కనుక శుభ్రంగా అంటే వాటిని అంటే కడిగేసి పసుపు నీటితో శుభ్రం చేసుకొని ఆ తర్వాత కూడా వాడుకోవచ్చు అనమాట. అసలు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక జనవరి ఒకటవ అంటే ఒకటవ తేదీ రోజు మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము, దీపారాధన చేస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని నిష్ట నియమాలను కూడా ఆచరిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే జనవరి ఒకటవ తేదీన పెట్టే దీపంలో ఖచ్చితంగా యాలక్కాయని వేసి దీపం పెడితే చాలా మంచిదండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావటానికి, సంపాదనను పెంచడానికి యాలక్కాయ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి యాలక్కాయని వేసి దీపారాధన చేసేసుకోండి, ఇక మీ సుడి తిరుగుతుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, మనం ఎలాగో ఏంటంటే థర్టీ ఫస్ట్ నైటే మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. అయినప్పటికీ కూడా ఏంటంటే తెల్లారిన తర్వాత అంటే జనవరి ఒకటవ తేదీన మనము ఉదయాన్నే లేస్తాము, తెల్లవారుజామున లేస్తాము. అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసేసి ఉతికిన బట్టల్ని ధరిస్తాము. అలా ధరించిన తర్వాత ఈరోజు చాలామంది కూడా సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది కదా, కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి యోగాలు కలుగుతాయి. అలానే కాకుండా ఎదుగుదల బాగుంటుంది. కొత్త వస్త్రాలు ధరించడం వల్ల శుభంగా భావిస్తారు కొంతమంది. అలా కొత్త బట్టల్ని కూడా ధరిస్తారు, అలా కూడా ధరించవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఒకవేళ కొత్త బట్టలు ధరించకపోతే మీరేంటంటేనండి నార్మల్గా ఉతికిన బట్టల్ని ధరించుకోండి స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత. అనంతరం వచ్చేసి ఏంటంటే మనకు బుధవారం అంటే ఒకటవ తేదీ వచ్చింది కాబట్టి పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజున ఏంటంటే లక్ష్మీ గణపతిని పూజించినా లేదంటే గనక గణపతిని ఆరాధించినా లక్ష్మీదేవిని పూజించుకున్నా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం అన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుకనండి పూజ గదిలో ఉన్న లక్ష్మీ గణపతి పటానికి కావచ్చు, గణపతి పటానికి కూడా కావచ్చు, చక్కగా క్లీన్ చేసేసుకుని మనం ఏంటంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలను సమర్పించుకోవాలి. జనవరి 1st రోజు ఎర్రటి పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా అదృష్టం అండి. ఎరుపు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. ఎరుపు అనేది లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఎర్రటి పుష్పాలతో ఈరోజు పూజ చేసుకోండి. గణపతికి ఎర్ర మందారాలంటే చాలా ఇష్టం కాబట్టి అలా కూడా మీరు ఏంటంటే కనుక ఎర్ర మందారాలను గణపతికి సమర్పించుకోవచ్చు. లక్ష్మీదేవి కూడా ఎర్ర మందార పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక పుష్పాలను సమర్పించుకొని అనంతరం ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. మనం ముందే చెప్పాం కదా, దీపంలో యాలక్కాయని వేసి మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదనమాట. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి తులసి మొక్క మొదట్లో పాతి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం అంటే పాయసం అండి. ఒక రకంగా చెప్పాలంటే పాలతో చేసిన పాయసం నైవేద్యంగా పెట్టండి, చాలా అదృష్టం అండి. ఈ రోజున ఎవరైతే అంటే పాయసం అంటే చేసి పెట్టుకున్న నైవేద్యం చేసి పెడుతూ ఉంటారు, నార్మల్గా కొంతమంది పెట్టరు, కానీ నా అంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఇలా సేమియా పాయసం కానీ లేదంటే పాయసం కానీ ఇలా చేసుకుని అంటే దేవుడికి నివేదన చేస్తారు. అలా చేస్తే చాలా అదృష్టమని భావిస్తారు. కాబట్టి ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఏమి చేయకపోతే చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టుకోండి, ఇక సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనం తెచ్చుకోవాల్సిన వస్తువులండి. ఈ వస్తువులు ఏంటంటే మొదటివండి లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలను ఒకటవ తేదీన అంటే జనవరి ఫస్ట్ అంటే సంవత్సరం అంతా కూడా యోగించే రోజు. ఈ రోజు ఏది చేసినా కానీ అదృష్టం బాగా కలిసి వస్తుందని అందరికీ నమ్మకం ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా మనం కూడా ఆచరిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ జనవరి ఒకటవ తేదీన ఏంటంటే కనుక ఐదు లక్ష్మీ గవ్వలను మీ ఇంటికి తెచ్చుకోండి. ఐదు లేకపోతే తొమ్మిదైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదండి, మా ఇంట్లో లేనే లేవు అసలు లక్ష్మీ గవ్వలు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తొమ్మిది కానీ ఐదు కానీ లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకొని వాటిని పసుపు నీటితో శుభ్రం చేయాలి. అలా చేసిన ఈ గవ్వల్ని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసేసుకుని అందులో పెట్టి ఆ తర్వాత ఏంటంటే దాన్ని ఒక మూట కట్టి మనం ఏంటంటేనండి పూజ గదిలో పెట్టుకోవచ్చు, ధనం దాచే తోట దాచుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వీడి వదలదనమాట. మనం ఎంత లక్ష్మీదేవిని పంపించినా సరే మన ఇంట్లో నుంచి వెళ్లకుండా తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రోజున లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తెచ్చుకోండి. ఉన్నట్టయితే వాటిని క్లీన్ చేసుకుని పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. కావున ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించుకోండి. ఖచ్చితంగా అయితే లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోండి. చాలా అదృష్టం ఐశ్వర్యం అండి. ఎనలేని సంపదను మన సొంతం చేసుకోవడానికి లక్ష్మీ గవ్వలు చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవికి సొంత అక్క చెల్లెలుగా గవ్వల్ని భావిస్తూ ఉంటారు కాబట్టి అలా లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీ గవ్వలు పసుపు రంగులో ఉంటాయి కాబట్టి పసుపు శుభసూచిక, సంవత్సరం అంతా కూడా శుభవార్తలు వినేలాగా చేయడానికి కూడా ఈ గవ్వలు మనకు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత రెండో వస్తువు అండి. రెండో వస్తువు ఏంటంటే కనుక గోమతి చక్రాలు. గోమతి చక్రాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇవి సముద్రం నుంచి లభిస్తాయి కాబట్టి ఈ యొక్క గోమతి చక్రాలు వీటికి అత్యంత శక్తి ఉంటుంది. ఇవేంటంటే కనుక చాలా వరకు కూడా మంగళకరమైనవిగా భావిస్తారు. శుభాలను సూచించే అంటే ఈ గోమతి చక్రాలను ఈ రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం ఐశ్వర్యం అనమాట. ఇవి ఇంటికి తెచ్చేసుకుని ఏంటంటే పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత నాలుగే గోమతి చక్రాలు తీసుకోవాలి, ఐదు తీసుకోకూడదు. చాలామంది చెబుతూ ఉంటారు ఐదు తీసుకుని పూజించుకోవాలని, కానీ నాలుగు గోమతి చక్రాలను తీసుకుని వాటికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ గోమతి చక్రాలను మనం బీరువాలో కానీ లేదంటే కనుక కుబేర స్థానం అంటే నార్మల్గా ఎక్కడైతే డబ్బు బంగారం దాస్తామో ఆ ప్రదేశంలో పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల కూడా మంచిది. లేకపోతే ఏంటంటే కనుక మీరు వ్యాపారం చేస్తున్నారనుకోండి, అలాంటి చోట గల్లాపెట్టెలో పెట్టుకోవడం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అక్కడ కూడా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుంది. సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సంవత్సరంలో ఖచ్చితంగా కోట్లకు అధిపతులు అవుతారు. అంటే మన సంపాదన పెంచుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి గోమతి చక్రాలు, కాబట్టి తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక వస్తువు ఏంటంటే కనుక గురువింద గింజలు. ఇవేంటంటే ధనాన్ని సూచిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి గురువింద గింజలు ఏంటంటే కనుక నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి, ఇవి ఉంటే చాలా మంచిదని భావిస్తారు. గురువింద గింజలు ఏంటంటే కనుక గుమ్మానికి కట్టుకోవచ్చు, తెచ్చుకొని ఏంటంటే చక్కగా పూజించుకోవచ్చు, పూజలో పెట్టుకోవచ్చు. ఇవి మన ఇంట్లో ఉంటే దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశించవు. ఈ గురువింద గింజలు మన ఇంట్లో ఉండటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి గురువింద గింజల్ని కూడా మీ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుకనండి ఇన్ని చెప్పాం కదా, ఈ వస్తువుల్లో మీరు అన్నీ ఏం తెచ్చుకోకండి. అంటే మనం ఎన్ని చెప్పుకుంటే అన్ని తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మనకి ఏది లేదో, మనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో, మనకి ఏదైతే దొరుకుతుందో, మనకి ఏది తెచ్చుకోవాలనిపిస్తుందో అదే మనం తెచ్చుకోవాలి. అంతేకాని అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం చెప్పుకున్న వస్తువుల్లో నుంచి ఏ వస్తువు తెచ్చుకున్నా మాత్రం మీకైతే చక్కగా అదృష్టం ఐశ్వర్యం లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న పని చేసినా అది సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది. ఆ రోజుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఆ రోజు అంత పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఆ రోజున మనం ఏంటంటే కనుక ఏది చేసినా కానీ చూసి తెచ్చుకోవాలి. చూసి మనం పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు చేసుకుంటే మనకి మంచిదండి. మనకేంటంటే కనుక సంవత్సరం అంతా బాగుండాలని ఏం చేస్తాం, గుడికి వెళ్తాం. అలానే కాకుండా ఏంటంటే దేవుణ్ణి దర్శించుకుంటాం, కొత్త బట్టల్ని ధరిస్తాం, రకరకాల పనులు పరిహారాలు చేసుకుంటాం, కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటాం. అలా తెచ్చుకుంటే మంచిదని కూడా భావిస్తాం. కాబట్టి ఇలా మీకు నచ్చిన వస్తువులను తెచ్చుకోండి. ఇక ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువు ఎప్పుడు ఇదే చెప్పుకుంటాం కదండి మనము. కాబట్టి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ రోజు ఈ పరిహారం మాత్రం ఖచ్చితంగా ఆచరించేసుకోండి. మీకు అదృష్టం అంటే అదృష్టం, మీరే ఆశ్చర్యపోతారు. ఇది వందలో తొంభై తొమ్మిది శాతం మంది ఈ పరిహారాన్ని ఈ యొక్క జనవరి ఒకటవ తేదీన చేస్తారని పరిహార శాస్త్రంలో క్లుప్తం అంటే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మీరు ఈ యొక్క వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు అందరి ఇళ్ళలో ఉంటుంది, ఉందనుకోండి ఏం తెచ్చుకోకండి, లేదండి అనుకుంటే తెచ్చుకోండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఉంటే మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, దాన్ని వాడుకోవచ్చు. అలా ఆ ఉప్పులో నుంచి ఏంటంటే కనుక కొంచెం అంత ఉప్పుని తీసుకుని ఒక గిన్నెలో పోసేసి అందులో గుర్తుపెట్టుకోండి నూట పదహారులు కానీ ఐదు వందల పదహారులు కానీ పెట్టాలి. అంటే డబ్బుని మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీరు నూట ఒక రూపాయి కూడా పెట్టుకోవచ్చు, ఐదు వందల ఒక రూపాయి కూడా పెట్టొచ్చు. కానీ ఇప్పుడు మనకు వచ్చిన ఈ జనవరి ఒకటవ తేదీ ఉంది కదా, ఈ జనవరి ఒకటవ తేదీ బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి మనం ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ ఉప్పుని పోయాలి. కుడి చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేసి ఆ ఉప్పులో ఏంటంటే కనుక నూట పదహారులు కానీ లేదంటే ఐదు వందల పదహారులను కానీ మనం పెట్టుకోవాలి. అలా ఆ ఉప్పులో పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆ డబ్బు రెట్టింపు అవుతుంది. సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాన్ని మనకు అందిస్తుంది. మనకేంటంటే కనుకనండి డబ్బుకు అంటే లోటు రాకుండా చెయ్యటానికి ఈ పరిహారం చక్కగా సిద్ధిస్తుంది. మనం ఎప్పుడు కూడా పదకొండు రూపాయలు ఇరవై ఒక్క రూపాయలు చెప్పుకుంటాం, కానీ ఈసారి మాత్రం మీరు ఏంటంటే కనుక ఉప్పుని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పు ప్యాకెట్ల నుంచి ఉప్పుని తీసేసి మీరు ఐశ్వర్య దీపం ఈ జనవరి ఒకటవ తేదీన వెలిగించుకోవచ్చు. అలానే కాకుండా ఉప్పుని ఒక ప్లేట్లో కానీ లేదంటే కనుక మట్టి పాత్ర ప్రమిద ఉంటుంది కదా, అందులో కానీ పోసేసి అందులో నూట పదహారులు ఐదు వందల పదహారులు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే మంచి శుభ ఫలితాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటేనండి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలా పెట్టిన డబ్బును ఏంటంటే కనుక తీసేసి ఆ తర్వాత మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా దాచుకోండి. లాకర్లో, బీరువాలో, అలానే కాకుండా ఏంటంటే కనుక పర్సుల్లో, జేబుల్లో మీరు ఎక్కడ పెట్టినా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంవత్సరం పొడుగునా కూడా మీకు యోగిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ రోజు నుండి మీరేంటంటే కనుక ఈ వస్తువుని తెచ్చుకోమని కాదు, కాకపోతే ఈ పరిహారం చేసుకోమని అనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని రప్పించటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని మన దగ్గరికి ఆకర్షించటానికి, మనకు ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా అంటే చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి విధంగా ఏంటంటే ఆచరించేసుకోండి, ఫలితం ఉంటుందన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుకనండి యాలక్కాయలు ఉంటాయి కదా, ఐదింటిని తీసుకోండి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఈ ఐదు యాలక్కాయలను తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి ఏంటంటే కనుక ఒకటే చెప్పుకోవాలి, అమ్మ మాకు డబ్బు కావాలి, డబ్బు రావాలి, ధనానికి లోటు ఉండదు, సంవత్సరం అంతా కూడా బాగా మాకు కలిసొచ్చేలాగా చెయ్యి తల్లి, మమ్మల్ని అనుగ్రహించు. అలానే కాకుండా ఈ పరిహారం చేసుకున్నాం కదా, ఇది కూడా మాకు సిద్ధింపబడేలాగా చెయ్యి తల్లి అనేసి సంకల్పం చెప్పుకొని ఐదు యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే వదిలేసుకోవాలండి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఆ యాలకులు కొంచెం శక్తివంతంగా మారుతాయి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, చాలా శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. కాబట్టి ఇలా మనము అంటే పెట్టేసుకున్న తర్వాత వదిలేసుకుని ఆ తర్వాత వాటిని తీసేసి ఇంట్లో మీరు ముగ్గురు పని చేస్తున్నారనుకోండి, మనకేంటంటే కనుక నార్మల్గా మన దగ్గర ఆడవాళ్ళ దగ్గర కూడా పర్సెస్ ఉంటాయి, అలానే కాకుండా మగవాళ్ళ దగ్గర కూడా పర్సులు ఉంటాయి. కాబట్టి అందులో తలా ఒక్కొక్క యాలక్కాయని తీసుకోండి, ఒకరు రెండు పెట్టుకోండి, ఒకరు ఒకటి పెట్టుకోండి, సరిపోతుంది. ఆ యాలక్కాయలు పర్సులో ఉంటే పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. నిరంతరం డబ్బు మన దగ్గరికి రావటానికి పర్సులో చిల్లి గవ్వ కూడా లేదని బాధపడే వారికి కూడా డబ్బు అనేది వారి దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది. పర్సు ఎప్పుడు కూడా నిండిపోతుంది డబ్బుతో. అంటే అంతకు వేలకు వేలు ఏం రావండి, మనం ఎంత సంపాదించుకుంటామో, మనం ఎంత అయితే పర్సులో పెట్టుకుంటామో అంతకంత ఉండటానికైతే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ యాలకులు కనీసం మనకి ఏంటంటే కనుక ఎనిమిది నెలల వరకు పనిచేస్తాయి. మనం చక్కగా వాటిని అంటే వాడుకుంటే మనకి ఎనిమిది లేదా ఏడు ఆరు నెలల వరకు అయితే ఇవి పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు యాలకులను మీ పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఏంటంటే కనుకనండి మీరు మీకు నచ్చిన వస్తువులను తెచ్చుకోండి. మీకు అంటే ఈ విధంగా ఏంటంటే కనుక మీరు పూజలో పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని వాడుకోవచ్చు, లేదంటే కనుక ధనం దాచే చోట దాచుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ మంచి శుభ ఫలితం అయితే ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు మనకు అంటే జనవరి ఫస్ట్ కదా, మనం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అందరికి ఉండే సందేహం ఏంటంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు మాకు బాగా కలిసి రాలేదు, మరి రెండు వేల ఇరవై ఐదైనా మాకు కలిసి వస్తుందా లేదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చిన్న అంగుళం బెల్లం ముక్కని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సంధ్యా సమయం అంటే కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో మీరు ఏంటంటే కనుక ఈ బెల్లం ముక్క పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. రెండు వేల సంవత్సరం అంటే ఐదు సంవత్సరం మీకు బాగా యోగించాలి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు బాగా కలిసి రావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు చిన్న అంగుళం బెల్లం ముక్కని తీసుకుని మీరేంటంటే కనుక ఇక్కడ చూయించే విధంగా ఇంత తీసేసుకోండి, సరిపోతుందండి. అంత బెల్లాన్ని తీసుకుని మీరు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి మాత్రమే వెళ్ళండి. మీకు ఎక్కడైతే దగ్గర వేప చెట్టు ఉంటుందో, ఎక్కడైతే దగ్గర మీకు వేప చెట్టు కనిపిస్తుందో అక్కడికి వెళ్ళేసి ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. ఒక్క ఇక్కడ చూసే విధంగా ఒక ముక్క అండి, ఇలా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇలా చిన్న గడ్డలాగా అలా తీసుకోండి. తీసేసుకున్న తర్వాత చేతిలో పట్టుకొని మీరు గుర్తు పెట్టుకోండి, ఇలా చెప్పుకోండి, మాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మా దరిద్రం పోవాలనేసి ఆ బెల్లాన్ని వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఎందుకు చేయాలని మీకు సందేహం రావచ్చండి. ఎందుకంటే కనుక బెల్లం వేప చెట్టు దగ్గర వేస్తాం కాబట్టి బెల్లం గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, బెల్లం పవిత్రమైనది. అలానే కాకుండా వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. వేప చెట్టు దగ్గర చేసే పరిహారాలకు నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. బెల్లం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజు చక్కటి తిథివార నక్షత్రం ఉంది కావున ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం పట్టిందల్లా బంగారం లాగా మారటానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా ఈ బెల్లం పరిహారం ఉపయోగపడుతుంది. బెల్లాన్ని వేప చెట్టు దగ్గర పడేసినప్పుడు ఏంటంటే కనుక అవి మూగజీవాలు తీసేసుకుంటాయి, బెల్లం మట్టిలో కలిసిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అటు ప్రకృతి అనుగ్రహం, దైవ అనుగ్రహంతో పాటు మనం బెల్లంతో పరిహారం చేశాం కాబట్టి మనకు చక్కగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. మీకు ఉండే సమస్య పోతుంది. సంవత్సరం అంతా కూడా చక్కగా మీకు అంటే యోగిస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక జనవరి ఒకటవ తేదీ కదా, కాబట్టి ఏంటంటే చాలామందికి కూడా సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది కదండి. అంటే గోమాతని పూజించాలి, ఆరాధించాలి. నార్మల్గా సెంటిమెంట్ అని కాదండి, పూజించుకోవాలి. గోవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతల రూపమే ఆవు. ఆవు అనేది ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. హిందూ మతంలో ఆవుని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక పల్లెల్లో ఆవులు ఇంటికి వచ్చినప్పుడు నీళ్లు పెట్టడం కానీ, బియ్యం పెట్టడం కానీ, మన దగ్గర ఆ సమయానికి ఏదుంటే అది పెట్టి మనం ఏంటంటే ఆవుని అంటే తోలిస్తూ ఉంటాం కదా. పట్టణాలలో అయితే ఏంటంటే కనుక గోశాలకు వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక ఆహారాన్ని పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క జనవరి 1st తిథిన మీరు ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారాన్ని ఆవుకు పెట్టండి. ఎలా పెట్టాలంటే కనుక గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా అండి ఏం చేయండి అంటే కనుక బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకుని బియ్య పిండిలో కానీ బొబ్బరిలో కానీ లేదంటే కనుక ఉలువలు ఉంటాయి కదా అందులో కూడా కలిపి పెట్టవచ్చు. లేదంటే కనుక మనకు చిరుధాన్యాలు ఉంటాయి కదండి, చిరుధాన్యాల్లో మీరు సజ్జలు, రాగులు ఏవైనా తీసుకోవచ్చు. అందులోనైనా సరే బెల్లాన్ని కలిపి మనం ఏంటంటే కనుక ఆవుకు పెట్టవచ్చు. ఆవుకు పెట్టేటప్పుడు ఆవులు మీ ఇంటికి వచ్చినా ఏంటంటే కనుక నుదిటి భాగాన తాకండి. అరిచేయి నుదిటి భాగాన తాకితే ఏంటంటే కనుక ధనచక్రం ఏంటంటే యాక్టివేట్ అవుతుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, చక్కగా ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మనకు అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అరిచేయి నుదిటి భాగాన పెట్టి ఆవుని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని వీలుంటే ఆవు చుట్టూ ఏంటంటే కనుక మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేసేసి ఆ తర్వాత మనం తీసుకెళ్లిన బెల్లంతో కూడిన ఆహారం ఏదైనా పర్వాలేదు. మీరు బెల్లం బియ్యపిండి కావచ్చు, బెల్లం బొబ్బర్లు కావచ్చు, బెల్లం అంటే ఇలా ఉలువలు కావచ్చు, బెల్లం చిరుధాన్యాలతో కావచ్చు, కలిపి ముద్దలాగా చేసి ఆవుకు పెట్టాలి. ఆవు తినేటప్పుడు ఇది ఒకటే చెప్పుకోవాలి, మాకు చక్కగా ఉండాలి, ఇబ్బంది ఉండకూడదు, అంటే దైవానుగ్రహం కలగాలి, దైవానుగ్రహంతో మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, మేము పట్టిందల్లా బంగారం లాగా మార్చుకోవాలి, మాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి రావాలి, ఇలా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు విని మీ యొక్క కష్టాన్ని బాధను తీర్చేసి ఈ సంవత్సరం అంతా కూడా మీకు యోగించేలాగా చేయటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకా.